V nine న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖలో జగదాంబ జంక్షన్ జడ్జి కోర్టు వద్ద లక్కీ షాపింగ్ మాల్ ఈరోజు యాంకర్ అనసూయ చేతుల మీదుగా ప్రారంభోత్సవం జరిగింది. ముఖ్య అతిథిగా గంటా శ్రీనివాసరావు, గణబాబు ఇతరులు హాజరయ్యారు.
ఓం సుముఖాయ నమః. ఓం కపిలాయ నమః. ఓం లంబోదరాయ నమః. ఓం విఘ్నరాజ ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం గ్లౌం గం గణపతయే వరవరద సర్వజనం మే స్వాహా.
గ్యాప్ వస్తుంది కదా, అందులో పొడి పెట్టేసారు.
స్వాహ. ఓం బ్రహ్మణే నమః. అమృతాప.
కానట్టు.
సిటీ ఆఫ్ డెస్టినీగా, ఒక ఫైనాన్షియల్ క్యాపిటల్, దేశంలోనే ఒక మంచి అందమైన నగరంగా అందరి మన్ననలు పొందుతున్న విశాఖ నగరంలో లక్కీ షాపింగ్ మాల్ పదిహేనవ షోరూంగా ఈరోజు ఉదయం ఇక్కడ స్టార్ట్ చేసుకోవటం చాలా సంతోషం. రెండు వేల పన్నెండులో మొట్టమొదటిసారిగా లక్కీ షాపింగ్ మాల్ విశాఖలో స్టార్ట్ కావటం, అక్కడి నుంచి ఇప్పటిదాకా కూడా ఈ పదమూడేళ్ల జర్నీలో మొత్తం పదిహేను షాపులు ఇప్పటిదాకా కూడా స్టార్ట్ చేశారు. ఇది జగదాంబ సెంటర్లో ఫస్ట్ స్టార్ట్ అయితే ఆ తర్వాత గోపాలపట్నం, అలాగే డాబా గార్డెన్స్, గాజువాక, అనకాపల్లి, విజయవాడ, మార్కాపురం, ఒంగోలు, నెల్లూరు, పెద్దాపురం, పాయకరావుపేట, రాజాం, పలాస, కాకినాడ, త్వరలోనే తిరుపతిలో కూడా ఇంకొక షోరూమ్ స్టార్ట్ కాబోతా ఉంది. దాదాపు ఆరు వేల మందికి పైగా ఈరోజు ఈ లక్కీ షాపింగ్ మాల్లో అన్ని పదిహేను చోట్ల కలిపి ఎంప్లాయీస్ మొత్తం పనిచేస్తూ ఉన్నారు. ఈ షాపు యొక్క ప్రత్యేకత ఏంటంటే మనం చూస్తూ ఉన్నాం, మరి middle class, above middle class వాళ్ళందరికీ కూడా మంచి క్వాలిటీ తోటి సరసమైన ధరలకే. నేను ఇప్పుడు మొత్తం షోరూమ్ అన్ని ఫ్లోర్లో కూడా మా మిగతా మిత్రులతో కలిపి చూడటం జరిగింది. ఆ ధరలు చూస్తే నాకు ఆశ్చర్యంగా ఉంది. కొన్ని కొన్ని అయితే నైన్ నైంటీ నైన్ అంటే వెయ్యి రూపాయల లోపు ఒక ఐదు పీసులు ఇస్తా ఉన్నారు. అంటే not even two hundred rupees each shirt కానీ, లేకపోతే అక్కడ ఉన్న చిల్డ్రన్ వేర్ కానీ, లేదంటే మామూలుగా ఒక షర్ట్ కానీ ఏదైనా మనం ఒక డ్రెస్సు స్టిచ్ చేయాలంటే ఈరోజు పబ్లిక్లో బయట రెండు మూడు వందల రూపాయలు ఛార్జ్ చేస్తూ ఉన్నారు. అటువంటిది క్లాత్ లేకపోతే ఇవన్నీ కూడా కలిపి రెండు వందల రూపాయల లోపు ఇస్తున్నారంటే అది మామూలుగా చిన్న విషయం కాదు అది. మరి ఈరోజు గ్రామీణ ప్రాంతం నుంచి ప్రత్యేకించి ఎవరైతే మిడిల్ ఇన్కమ్ వాళ్ళు లేకపోతే లోయర్ మిడిల్ ఇన్కమ్ గ్రూప్ వాళ్ళకి లక్కీ షాపింగ్ మాల్ అనేది ఒక హౌస్ హోల్డ్ నేమ్ అయిపోయింది. ఏదైనా పండగలకైనా లేదు ఏదైనా అకేషన్లు అయినా ఎప్పుడు ఏది కావాలన్నా కూడా మరి ఇక్కడికి లక్కీ షాపింగ్ మాల్కి వచ్చి షాప్ చే-, షాపింగ్ చేయడం అనేది ఒక ఆనవాయితీగా మారిపోయింది. ఇది మరింత ఇంకా ఎక్కువ ఎక్కువ నెంబర్ ఆఫ్ షా బ్రాంచెస్ అన్ని కూడా ఓపెన్ చేయాలి.
ముగ్గురు ఆత్మీయులు, ఓ యంగ్స్టర్స్ ఆ రోజు ముప్పై ఏళ్ల క్రితం ఈ వ్యాపార రంగంలో వస్తే, ముప్పై మూడు సంవత్సరాల క్రితం ఈ వ్యాపార రంగంలో వచ్చి ఎవరో ఇస్తారు ఏదో చేస్తారని కాకుండా వాళ్ళ కాళ్ళ మీద నిలబడాలనేటువంటి ప్రయత్నంలో ఆ ఫలితం పదిహేనేళ్ల క్రితం లక్కీ ఆవిర్భవించింది. పదమూడేళ్ల క్రితం ఈరోజు పదిహేను బ్రాంచులకి మన రాష్ట్రంలో విస్తరించడం, వ్యాపార భాగస్వామ్యం ఉన్నవాళ్ళు అంటే ఇండిపెండెంట్గా తీసుకునే నిర్ణయం కంటే ఒక భాగస్వామ్యంలో ఒక మంచి అండర్స్టాండింగ్తో ఈ వ్యాపార రంగంలో రాణించారు. పర్సనల్గా కూడా వాళ్ళకు ఒక బ్రాండింగ్ అనేటువంటిది క్రియేట్ చేసుకున్నారు. నేను చెప్పాను, నా సొంతూరులో గోపాలపట్నంలో లక్కీ ఏర్పాటు అవటం, బిగినింగ్గా ఆ బిజినెస్ స్టార్ట్ చేయడం, ఆ తర్వాత అంటే ఏ గ్రామమైనా, ఏ నగరమైనా, ఏ పట్టణమైనా వ్యాపారస్తులు, వ్యాపారంలో ఉండేటువంటి దిగ్గజాలు, చైన్ ఆఫ్ ఉండేటువంటి ఆర్గనైజేషన్స్ వచ్చినప్పుడు అక్కడ స్పెండింగ్ కెపాసిటీని అంచనా వేయడం జరుగుతుంది.
యాక్చువల్గా వచ్చేటప్పుడు చాలా పెద్ద క్లాస్ ఆఫ్ మీడియా ఉంది. గణబాబు గారు అన్నట్టుగానే ఇంతమంది ప్రెస్ ఉన్నారని నేను టెన్షన్ పడిపోయాను. బట్ it shows that మన లక్కీ షాపింగ్ మాల్కి, అలాగే ఆ, గౌరవనీయులు గంటా శ్రీనివాస్ గారికి, అలాగే గౌరవనీయులు ఆ, గణబాబు గారికి అండ్ రమణ గారు and the entire management of Lucky Shopping Mall ఇక్కడ అండ్ మన ఎంటైర్ యాజమాన్యం ఆఫ్ లక్కీ షాపింగ్ మాల్, స్వామి గారు, శ్రీను గారు, రత్తయ్య గారు అండ్ then next generation Manikanta గారు అండ్ అలాగే శ్రీనివాస్ గారు, మీరు ఎంత ప్రేమతో ఆ, ఆ, నాని నాని గారు ఎంత ప్రేమతో, ఎంత ప్రేమిస్తే మీరు ఇన్- తండోపు తండాలుగా ఈరోజు ఇలా వచ్చారని అనిపిస్తుంది. I feel very blessed that ఈరోజు లక్కీ షాపింగ్ మాల్ వాళ్ళ ఏమంటారు, this is ఇంట గెలిచి రచ్చ గెలవడం అన్నట్టు అంటే దీన్నే అంటారు. ఫస్ట్ స్టోర్ వైజాగ్ లో లాంచ్ చేయడం, మళ్ళీ ఫిఫ్టీన్త్ స్టోర్ వైజాగ్ లో సేమ్ లేన్ లో. అన్లెస్ మీరిచ్చే ఆదరాభిమానాలు, ప్రేమ ఉంటేనే ఇంత కాన్ఫిడెంట్ గా ఆ, ఇంత త్వరగా ఒకే చోట టూ స్టోర్ లాంచెస్ చేయడం అనేది ఆ, గమనార్హం. Hearty congratulations to the beautiful brand Lucky Shopping Mall. I feel very very grateful. చాలా లక్కీగా అనుకుంటాను లక్కీతో అసోసియేషన్ నాకు. Uh, మీరందరూ కూడా ఈరోజు మీడియా మిత్రులు, ప్రతినిధులు, thank you so much for coming with lots of warmth and love to cover this grand launch, fifteenth store of Lucky Shopping Mall in Vizag. I'm sure after this మీ అందరికీ బ్యూటిఫుల్ షాపింగ్ ఎక్స్పీరియన్స్ కూడా uh, ఉంటుంది, because Lucky brings beautiful opening offers. They very tempting, I promise you that. తప్పకుండా uh, ఈ ఏదైతే ప్రెస్, ఈ జర్నలిజం, ఈ స్ట్రెస్ అంతా రిలాక్స్ అవ్వడానికి ఆ, ఇంటికి మంచిగా మీ ఆవిళ్ళకి ఒకటి రెండు చీరలు తీసుకెళ్లారనుకోండి లక్కీ నుంచి, మంచిగా రిలాక్స్ అయిపోతారు, ఇంటి వాతావరణం బాగుంటుంది. ఏమంటారు? ఆ?
రికమెండ్ చేసి ఫ్రీగా
ఫ్రీ, ఆల్మోస్ట్ ఫ్రీ ఉంటాయి. ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ ఇక్కడ సార్ చెప్పారు కదా, గంటా శ్రీనివాస్ గారు.
మా వైఫ్ అందరూ వచ్చేస్తారు madam.
But I'm telling you, లక్కీలోని vibration, ఆ పాజిటివిటీ చూడండి. మీరు అందరూ స్ట్రెస్ లో ఉండి, సార్ కూడా ఇందాక టెన్షన్ పడ్డారు, కొంచెం నవ్వండి. ఎంత బాగుంది
అందరూ మీ స్మైల్ కోసం చూస్తారు.
చక్కగా. అలాగే not just for ladies, for men also. మీరు చూస్తున్నారా మా నెక్స్ట్ జనరేషన్ ఎంత చక్కగా కుర్తాలు వేసుకున్నారు? బ్యూటిఫుల్ గా, చాలా మంచిగా ఉంటాయి. మీ పిల్లలకి, ఏ ఏజ్ వాళ్ళకైనా, ఎలాంటి బడ్జెట్ రెస్ట్రిక్షన్స్ ఉన్నా అందరూ హ్యాపీగా తిరిగి వెళ్ళేలాగా మన దగ్గర కలెక్షన్స్ ఉంటాయి, రేంజెస్ ఉంటాయి. తప్పకుండా రానున్న క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి, ఉగాది, ఇంకా మన పండగలు, అబ్బో సెలబ్రేషన్స్, అవి కాకుండా మళ్ళీ ఆ రోజు ఈ రోజు అనుకుంటూ ఉంటాయి మనకి. ఆ పెళ్లి రోజులు, ఆ రోజు మీ పెళ్లి రోజు ఎప్పుడు? పెళ్ళి ఊరికే పడిపోతుంది టెన్షన్ లేకుండా. తప్పకుండా ఇక్కడ నుంచి do shop కుటుంబ సమేతంగా మన లక్కీ షాపింగ్ మాల్ at fifteen store. ఇక్కడికి వచ్చి ఆ తర్వాత ఆ స్టోర్కి వెళ్ళండి కావాలంటే, ఓకేనా? ఆ, ఇదే మా ఆహ్వానం. Do come and shop for your special occasions in your life. Thank you so much. మరొకసారి మీడియా ప్రతినిధులు, అలాగే ఆ, ఈరోజు నాతో పాటు వచ్చిన పెద్దలందరికీ, making it so special me busy schedules నుంచి thank you sir. And also traffic వాళ్ళు, police department and all the beautiful Vizagites, thank you so much for giving a grand welcome. Thank you. మంచిగా మాట్లాడుతుంటే నా ఫ్లైట్ టైం ఉందని మర్చిపోయాను.
రే.
అంతే కదా, అంతేనా?
మేడం గారు ఇటు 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 మేడం గారు ఇటు.
అందరినీ చూస్తున్నాను, అన్ని కళ్ళని చూస్తున్నాను.
Madam, madam.
అబ్బబ్బబ్బ. బాగున్నాయి చీరలు అవన్నీ.
మేడం గారు, ఓకే, thank you.